మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మీ అందరిని మెండుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు మనం దైవ దీవెనలు పొందే రోజు. ఇంచుమించు ఆరు రోజులు కష్టపడి ఏడవ రోజున విశ్రాంతిగా ప్రభు దగ్గర నిలిచి ఉంటాం. అలాగే భూలోకంలో జీవించే వారంతా ఒక రోజున విశ్రాంతి తీసుకోవడం మనం గమనిస్తాం. అయితే అది దేవుడు ఏర్పాటు చేసిన దినమని, అది నీకు దీవెనకరంగా ఉండాలని దాని ఆలోచన. కీర్తనాకారుడు రాసిన నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అదేమిటంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. దేవుడు ఒక దినాన్ని ఏర్పాటు చేశాడట. దేవుడు ఎందుకని అట్లాంటి దినాలు ఏర్పాటు చేశాడు అంటే, ఆయన అంటాడు కదా, ఆరు రోజులు మీరు కష్టపడండి, ఏడో రోజున పని చేయకుండా విశ్రాంతిగా నా సన్నిధికి రండి, నేను మీతోనూ మీరు నాతోనూ నా సన్నిధిలో ఉంటూ నా సన్నిధిలో భోంచేసి మీరు బయలుదేరి వెళ్ళండి, మీకు నెమ్మదిని సమృద్ధిని క్షేమాన్ని కలుగ చేస్తాను అని దేవుడు చాలా తేటగా ద్వితీయోపదేశకాండంలో ఆజ్ఞ జారీ చేశాడు. అంటే నీవు ఏడవ దినాన నీ సొంత పనులు పక్కన పెట్టి దేవునితో, అంటే నిన్ను సృష్టించిన దేవునితో మనసారా ముచ్చడించడానికి, ప్రార్థించడానికి, స్తుతించడానికి, ఆయనకి మనవి చెప్పుకోవడానికి, ఆయనతో కలిసి సంచరించడానికి నిన్ను నన్ను మనల్ని ఆహ్వానిస్తూ అది యెహోవా ఏర్పాటు చేసిన దినం అంటూ ఓ ప్రత్యేకమైన సందేశాన్ని వినబడ చేస్తున్నాడు. ఎప్పుడైతే అలా వెళ్ళి విశ్రాంతి దినమును దేవుని కలుస్తామో దేవుడు మనం కలవడానికి వస్తాడు. బైబిల్లో పదహారవ కీర్తన మీరు చివరి భాగంలో చదివితే ఒక మాట ఉంది, ఆయన సన్నిధిలోనట సంపూర్ణమైన సంతోషము నిత్య సుఖము ఉంది అంటాడు. అంటే అర్థం ఏంటంటే, ఆయన ఒంటరిగా ఉండడం కానీ, దేవుని దూతలు కోట్ల కొలది మందిగా ఉన్నా వాళ్ళు స్తుతిస్తున్న ఆరాధనలో సంతోషించడం కంటే ఆయన పోలికగా చేయబడిన మీరు నేను అంటే ఆయనకు మహా ఇష్టం. అందుకని వారి మధ్యలో నేను నివసించినట్లు నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించమని మోషేతో చెప్పించాడు. తర్వాత మనం విశ్రాంతి దినాన మందిరానికి వెళ్ళి ఆయనతో కాలం గడిపితే ఆయన బహుగా సంతోషించడమేగాక నీ బాధ, నీ వేదన, కలవరాలు తొలగించి సంతోషం, సుఖము, నెమ్మది, క్షేమాన్ని నీకు ప్రసాదిస్తూ ఉంటాడు. అందుకే క్రైస్తవులు దేవునిని ఒక దినం కలవాలని, ఆరాధన చేయాలని నిర్ణయించుకొని అది ఆ విధంగా కూడుకోవడం మొదలుపెట్టారు. ఈ శుభవేళ నేను మీతో చెప్పగలిగిన మాట, నీకు ఒక నెమ్మదిని, ప్రశాంతతను, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కలిగేది ప్రభువుని కలిసినప్పుడే. ఆయన ఏమంటున్నాడు తెలుసా? కృపతో నేను నిన్ను కలుసుకుంటాను అంటున్నాడు. బైబిల్లో రాయబడిన మాటే. ఆయన మన దగ్గరకు వచ్చేటప్పుడట మనం కుటుంబ సహితంగా మందిరానికి వెళ్ళి ఆరాధనలో పాలు పొందితే ఆయన కృపతో వచ్చి మనల్ని కలుసుకుంటాడు. బంధువులు చాలామంది వస్తువులతోనో, పళ్ళతోనో, ఫలాలతోనో, లేకపోతే ఏదో గిఫ్ట్లతో కలుస్తారు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? కృపతో నిన్ను కలుస్తాడు. కృపగాని కుమ్మరించబడితే అసలు నీ జీవితానికి ఆటంకులు కానీ అవరోధాలు ఉండవు. ఉన్నత స్థాయికి నువ్వు హెచ్చించబడతావు. కృప పొందితే గొర్రెలు కాసుకునే దావీదు రాజయ్యాడుగా. నీటిలో కొట్టుకుపోతున్న మోషే నాయకుడిగా మారి సముద్రాన్ని పాయలు చేశాడుగా. ఈ శుభవేళ ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అంటే నీవు ఆయన్ని కలిసే దినం, ఆయన నిన్ను కలిసే దినం. అందరూ కలిసి ప్రభునందు స్తుతిస్తూ ఆరాధిస్తుంటే ఆయన తన ప్రజల మధ్యలో ఎంత ఆనందపడుతూ దాచిన సిద్ధపరిచిన మేలులన్నీ దయచేస్తున్నాడుగా. మీరు ఆయన సిద్ధపరిచిన ఈ దినాన ఆయన కలవడానికి వెళుతున్నారా? ఆ రోజే నాకు వీలు కాదంటూ సొంత పనులతో కొన్ని కొన్ని విషయాల్లో అనవసరంగా దేవుని సన్నిధిని పోగొట్టుకోబాకండి. పెద్దవాడిగా చెబుతున్నా, మీరు తప్పక అడుగు పెట్టండి. ఆ దీవెని మీరు కళ్ళారా అనుభవిస్తారు. ఆదివారం వెళితే ఏమైంది, మందిరానికి వెళ్ళకపోతే ఏమైంది అని అనుకుంటారు. కానీ దాని రుచి తెలిసినా, ఆ ప్రభావం తెలిసినా, ఆ దీవెనలు తెలిసినా ఒక్కరోజు దేవుని సన్నిధి మానలేరు. అందుకని ఏర్పాటు చేసిన దేవుడు నిన్ను కలిసే స్థలానికి నీవు దేవుని కలవడానికి వెళ్ళి ఆరాధికుడిగా సంబరపడు. ఆయన నీకు దాచిన మేలుల చేత దీవెనలు దయచేస్తాడు. రాబోయే రోజులు, రాబోయే వారం దీవెనకరంగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకును నీ బిడ్డలకును ఆ కృప, ఆ దీవెనలు సమృద్ధిగా కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. దీవెన, నెమ్మది, క్షేమం నీ సన్నిధిలో ఉన్న సమస్త వైభవాన్ని దీవెనలు పొందడానికి పేరు పేరున కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకునండి. ఆరోగ్యం, ఐక్యత, ఆనందం, సమాధానం, సంతోషం, రక్షణ భాగ్యం నీ ద్వారా నీ సహవాసంలో మేలు పొందేట్టుగా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, అట్టి దీవెనల చేత నడిపించమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.